ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మనమైతే మరి క్రీస్తు మనసు కలిగిన వారము అనే అంశము గురించి ధ్యానము చేసుకుందాము. మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 16వ వచనంలో చూసుకుంటే, ప్రభువు మనసు ఎరిగి ఆయనకు బోధింపగల వాడెవడు, మనమైతే క్రీస్తు మనసు కలిగి ఉన్నవారము అని. మరి ఇక్కడ వాక్యంలో పౌలు భక్తుడు మరి ఏమని చెప్తూ ఉన్నాడంటే, మనమైతే మరి క్రీస్తు మనసు కలిగిన వారము అని అంటున్నాడు. మరి క్రీస్తు మనసు కలిగిన వారు అంటే మరి వారు మరి గొప్పవారుగా ఉండగలరు. కారణం మరి ఈ లోకంలో క్రీస్తు కంటే మరి గొప్పవారు ఎవరు లేరు. మరి మనమైతే క్రీస్తు మనసు ఉంది అని మరి పౌలు భక్తుడు ఇక్కడ అంటూ ఉన్నాడు. మరి క్రీస్తు మనసు అంటే మరి దేవుని మనసు. క్రీస్తు మనసు మనం కలిగి ఉండాలంటే మనము మరి ముందుగా క్రీస్తు మనసు తెలుసుకొని ఉండాలి. మరి ఆయన మనసును మనము ఎరిగి ఉండాలి. ఒక పక్షి మనసు మరొక పక్షికి మాత్రమే తెలుస్తూ ఉంది. మరి ఒక జంతువు మనసు మరి ఒక జంతువుకు తెలుస్తూ ఉంది. మరి ఒక మానవుని మనసు మరి ఒక మనిషికి మాత్రమే తెలుస్తుంది. మరి అలాగే మరి దేవుని మానవులమైన మనము మరి దేవుని మనసు మరి ఎలా తెలుసుకొనగలము అని మరి మనము ఆలోచన చేయగలిగినట్లయితే, మరి దేవుని మనసు మనము ఎరగాలంటే మరి ముందుగా మనము దైవ లక్షణాలు కనపడాలి. దైవ లక్షణాలు మనలో ఏర్పడాలి. మరి యేసును మనం ఎప్పుడైతే మరి రక్షకునిగా నమ్మి మరి మారు మనసు పొంది బాప్తిసము తీసుకుంటామో మరి అప్పుడు మరి దేవుని మనస్సు కలిగి ఉంటాము. మరి దైవ లక్షణాలు మనలో ఏర్పడతాయి. మరి మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము 11వ వచనములో చూసుకుంటే మరి క్రీస్తు మనసు మరి కలిగి అంటే దేవుని ఆత్మ ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో మరి అప్పుడు మరి క్రీస్తు మనసు మనము తెలుసుకునే వారముగా ఉంటాము. మరి క్రీస్తు మనసు ఎలా ఉంటుందని మనము మరి వాక్య భాగంలో చూసుకుంటే మరి క్రీస్తు మనసు మరి మంచి మనసు కలిగి ఉంటుంది. మరి క్రీస్తు మనసు యథార్థమైన మనసు, మరి నిబ్బరమైన మనసు, సిద్ధ మనసు, మరి ప్రేమ కలిగినటువంటి మనసు, దీన మనసు, తగ్గింపు మనసు. మరి ఇలాంటి మనసు మరి మనము కలిగి ఉండాలి. మనకు దేవుడు మరి ఎన్నో సంవత్సరాలు మరి ఎన్నో అవకాశాలు మనకు ఇస్తూ ఉన్నాడు. మరి క్రీస్తు మనసు కలగకుండా మరి మన మనసులో దేవునికి మరి వ్యతిరేకముగా మరి చేయరాని కార్యాలు చేస్తూ దేవునికి విరోధముగా మనము మరి ప్రవర్తించినప్పుడు మరి భ్రష్ట మనసు మనకు అప్పగిస్తాడు. మరి రోమాపత్రిక 1వ అధ్యాయం 28వ వచనంలో చూసుకుంటే, మరియు వారు తమ మనసులో దేవునికి చోటియ్యలేకపోయిరి కనుక చేయరాని కార్యాలు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను అని. మరి భ్రష్టమైన మనసు అనగా మరి కఠినమైన మనసు. ఒకవేళ మరి మరి మనము మారు మనసు పొందాలని అనుకున్నా కానీ మరి ఉపయోగము లేదు. కారణము మరి మారు మనసు పొందనీయకుండా మరి దేవుడే మన మనసును మరి కఠినపరుస్తాడు. మరి దీని గురించి మనము ఒక ఉదాహరణ బైబిల్ గ్రంథంలో మనము చూసినట్లయితే మరి నిర్గమకాండము 8వ అధ్యాయము మరి 32వ వచనంలో చూస్తే మరి ఫరో తన మనసును మరి 5 సార్లు మరి అక్కడ కఠినపరుచుకున్నట్లుగా ఉంది. మరి దేవుడు ఫరోకు 5 అవకాశాలు ఇచ్చిండు. మరి దేవుని ప్రజలను విడిచిపెట్టుటకు మరి దేవుడు ఫరోకు 5 అవకాశాలు మరి ఇచ్చినట్లుగా మనము లేఖనములలో గమనించవచ్చు. కానీ మరి ఫరో తన మనసును మరి కఠినపరుచుకున్నట్లుగా ఉంది. అయితే మరి మిగతా 5 అవకాశాలు అనగా 6 నుండి 10 తెగుళ్ళలో మరి దేవుడు మరి ఫరో హృదయాన్ని కఠినపరిచినట్లుగా ఉంది. అంటే మరి భ్రష్ట మనసుకు అప్పగించినట్లుగా ఉంది. మరి అది నిర్గమకాండము 9వ అధ్యాయము 12వ వచనంలో చూసుకుంటే మరి దేవుడు మరి ఇచ్చిన అవకాశాన్ని మరి ఫరో ఉపయోగించుకున్నప్పుడు మరి అతనికి కఠిన హృదయాన్ని కలిగించినట్లుగా ఉంది. దేవుడు కూడా మరి మనల్ని భ్రష్ట మనసుకు అప్పగించకముందే మరి మన మనస్సును మార్చుకొని మరి క్రీస్తు మనసు కలిగి ఉండేటట్లుగా ఉండాలి. మరి యేసు మన కొరకు అనుభవించినటువంటి శ్రమలను మరి జ్ఞాపకము తెచ్చుకొని మరి మారు మనసు మరి పొందకపోతే మరి అగ్ని ఆరదు, పురుగు చావదు అనే రకంగా మరి నరకంలో పడే ప్రమాదము ఉంటూ ఉంది. అందుకే మరి మనం అందరము కూడా మరి క్రీస్తు యేసు మనసు కలిగి మరి ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క తగ్గింపు, మరి ఆయన యొక్క దీన మనసు కలిగి మరి సాత్వికమైనటువంటి మనసు కలిగి మరి ఈ లోకంలో మరి మనము భ్రష్ట మనసుకు అప్పగించక ముందే మరి మనము క్రీస్తు యేసు మనసు కలిగి మరి ఇక్కడ పౌలు భక్తుడు చెప్తూ ఉన్నట్లుగా క్రీస్తు మనసు మరి మనము కలిగిన వారము అంటూ ఉన్నాడు. మరి క్రీస్తు మనసు కలిగి మరి క్రీస్తు మనసు ఎరిగి ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క మరి సాత్వికము, దీన మనసు అవన్నీ కూడా మనము ధరించుకునే వారముగా ఈ లోకంలో జీవించి మరి మాదిరికరమైనటువంటి బిడ్డలుగా మరి ఈ లోకంలో మరి దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా మనము ఈ లోకంలో జీవించాలి. మరి ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.